ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ వైవాహిక జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే, మనం ఒక వ్యక్తిని మనస్ఫూర్తిగా ప్రేమించి వాళ్ళని ఇంట్లో వాళ్ళని ఎదిరించో ఇంట్లో వాళ్ళని ఒప్పించో మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా అందులో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వాళ్ళతో డైవర్స్ తీసుకోవడం, మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకునేలాగా చేసే జాతకాలు ఏంటి? దాంతోపాటు రెండోది ఏంటంటే, మనం అరేంజ్డ్ మ్యారేజ్లో అన్ని విషయాలు తెలుసుకుని అటు పెద్దల్ని ఇటు పెద్దల్ని ఒప్పించుకున్న తర్వాత వాళ్ళతో విడిపోసి విడిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది, ఏ గ్రహాల వల్ల వస్తుంది? ఇక మూడోది ఏంటంటే, ఒక మూడేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు ప్రశాంతంగా సాగిపోయిన తర్వాత కూడా సంసార జీవితం ఒక్కసారిగా తలకిందులు అవడానికి కారణం ఏంటి? వీటిలన్నిటి నుంచి ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి వివాహ జీవితం మొత్తం కూడా హాయిగా ఉండాలంటే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. స్కిప్ చేయకుండా చూడండి.